రిలే నిరసన దీక్ష 175వ రోజు సందర్భంగా ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ మాట్లాడుతూ, నిరసన దీక్ష 175వ రోజు సందర్భంగా సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది అని, మా డిమాండ్స్ నెరవేర్చే వరకు మా భూములు ఇవ్వము అని, ఎంతమంది దుష్ట శక్తులు కలిసినా మా దీక్ష, మా నిరసన దీక్షను భగ్నం చేయలేవని అని అన్నారు.
మన రిలే నిరసన దీక్ష రైతుల కోసం 175వ రోజు జరగటం, అలాగే మన క్రిస్మస్ సెమీ క్రిస్మస్ వేడుకలు కూడా 175వ రోజు మనం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది క్రిస్మస్ పండుగ వాతావరణంలో. అయితే రైతులకి ప్రభుత్వం న్యాయం చేయాలనే ఈ యొక్క రిలే నిరసన దీక్ష కొంతమంది దుష్ట శక్తులు పదే పదే ఇబ్బంది పెట్టుకుంటా ఏరే కొంతమంది రాజకీయ నాయకులు కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఎదరు ఒక టెంట్ వేపించేసి వాళ్ళు కూటమి 164 సీట్లు గెలిచారు కాబట్టి 164 రోజుల దాకా వెయిట్ చేసి 164 రోజులు పూర్తి కాగానే రేత్రి 1 గంట సమయంలో ఈ టెంట్ తీసేసి ఆ ఎదరోళ్ళది అడ్డం పెట్టుకొని రెండు తీసేసి కావాలని భయభ్రాంతులకు గురి చేసి సరే అని చెప్పి మేము టెంట్ లేదని ఇక్కడ లోన చేస్తూ ఉన్నాం, లోన కూడా చేయడానికి వీల్లేదని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. అయితే ఈ కూటమి ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం చేసినట్టే చేస్తున్నారు. గత ప్రభుత్వం కనుక 151లో 11 అయినా వచ్చినాయి. ఈ పండగ సందర్భంలో ఈ వాతావరణంలో ఈ బాధేసి ఈ ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ నేను చెప్తున్నా, శపిస్తున్నా, రైతులకు అన్యాయం చేస్తే పుట్టగతులు లేకుండా ఒక్క సీటు కూడా రాకుండా 0 సీట్లు వచ్చేటట్టుగా ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పి నేను గట్టిగా చెప్తా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి ముగ్గురు కలిసి పోటీ చేశారు, ముగ్గురు కలిసి కాదు 150 మంది మీరు పోటీ చేసినా కూడా ఒక్క సీటు రాదని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే అప్పుడు నువ్వు 23 ఎమ్మెల్యేలు కొన్నావు, 3 ఎంపీలు కొన్నావు 2014లో గెలిచినాక వైసీపీ వాళ్ళవి, నీకు అయ్యే వచ్చినాయి ఆ దేవుడు ఆశీర్వాదం. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ మొండి వైఖరి, రైతులు భూములు ఇచ్చారు నా కోసం, నన్ను ఇచ్చారని చెప్పి 1,00,000 సార్లు చెప్పుకున్నావు. ఈరోజు ఆ రైతుల మీద విశేషత చూపిస్తూ అనేక మార్లు అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. సెకండ్ పులింగ్ అని అవని ఇవని ఇవన్నీ చూస్తూ ఉంటే అంతకంటే ఘోరంగా ఈ రాష్ట్రంలో 0 సీట్లు వచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబోతుందని చెప్పి నేను గంటాపదంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎదట మనిషికి ఎప్పుడు కూడా బాధ కలిగించకూడదు. ఎదట మనిషి బాధ కలిగిస్తే ఆ బాధే వాళ్ళకి వచ్చిద్ది, మంచి చేస్తే ఆ మంచే వచ్చిద్ది. ఎందుకంటే మీరు రైతుల భూములు ఊరికి తీసేసుకుందాము, లాగేసుకొని అమ్మేసుకుందాము, ఆయనకుంది ఒక్కగాని ఒక పుత్రుడైతే ఆ పుత్రుడికి కొన్ని లక్షల కోట్ల ఆస్తి గడిద్దాం అనుకుంటున్నాడు. మరి పేద రైతులు, చిన్న చిన్నకారు రైతులు అందరూ కూడా ఏమైపోవాలి? మరి వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచన ఉండాలి కదా. పాపం వాళ్ళు ఎకరం తీసుకొని 25 సెంట్ ఇస్తే అది అమ్ముకుంటేనే ఉపాధి, లేకపోతే లేదు. మరి అలాంటి తరుణంలో నేను ఒకటికి 100 రకాలు ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను ఇన్ని రకాలుగా ఆలోచించి నేను చెప్తా ఉంటే, మీరు ఎక్కడో ఒక పార్టీ స్థాపించి ప్రజల మనిషి ఎన్టీఆర్ గారు ఆయన దగ్గర నేను నమ్మి నీ చేతిలో పెడితే చూసుకోమని పార్టీని పదవిని లాక్కొని, అలాగే 33,000 ఎకరాల రైతుల భూములు లాక్కొని, ఈ సాలక ప్రభుత్వాన్ని ఒక 20,000 ఎకరాలు ఈ సాలక కూడా ఇంకా ఇవాళ 1,00,000 ఎకరాలు లాగేసుకుందాం ఊరికని ఎప్పుడో ఏప్రిల్ 14 నుంచి కూడా సెకండ్ పూలింగ్ సెకండ్ పూలింగ్ అని అప్పుడు 45,000 ఎకరాలు ప్రకటించుకున్నారు. ఇంకా 1,00,000 ఎకరాలు ప్లాన్ చేసుకున్నారు వాటితో పాటు మొత్తం కలిపి. కానీ డబ్బులు ఇవ్వకుండా ఇస్తారా లేదా అని చెప్పి ఒక ట్రైల్ వేసారు, ఒక 7 గ్రామాలు అని చెప్పి 16,660 ఎకరాలు అని చెప్పి. అయితే ఈరోజు నేను అడుగుతున్న న్యాయమైన డిమాండ్ ఎకరానికి 1 కోటి రూపాయల లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ 4 రెట్టింపులు ఇచ్చి 1250 గజాలు ఇవ్వమంటున్నాం. రైతు కూలీలకి ఒక 10,000 ఇవ్వమంటున్నాం నెలకి. ఎందుకంటే న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నాం. మీరు 100 కోట్లు, 200, 300, 700 కోట్లు కమ్ముకోండి ఎకరా, ఎవరికి అభ్యంతరం లేదు. కనీసం ఒక 50,000 ఎకరాలు తీసుకుంటే ఒక 50,000 కోట్లు ఒక బ్యాంకు 2 బ్యాంకు లోన్ తీసుకొని ఇచ్చేస్తే కనీసం 50 లక్షల కోట్ల ఆస్తి అయితే. నేను చెప్పే అక్కడికి కూడా మీరు ఇబ్బంది పడొద్దు, పాపం రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులకి న్యాయం చేసి తీసుకుంటే మీ ప్రభుత్వానికి కూడా న్యాయం ఎలా జరగాలో నేను చెప్తానని చెప్పా. మీకు మీడియా మిత్రుల ద్వారా కూడా నేను తెలియపరిచా, ఈ విధంగా ఈ విధంగా అయినమని సరేననుకున్నారు. మళ్ళీ ఏమైందో కొంతమంది కావాలని చెప్పి మేము ఇప్పిస్తాం మేలుకొని పొందటానికి, మీకెందుకు మీరు మెలకుండా ఉండండి అని చెప్పి ప్రభుత్వాన్ని ఆపారు. రైతులు ఎవరిస్తారండి? గతంలో 5-6 లక్షలు ఉన్నప్పుడు అయితే ఇచ్చారు మీకు పూలింగ్కి 1250 గజాలకి. ఇవాళ ఎకరం 6 కోట్లు 7 కోట్లు అయిన పొలాలు ఊరికి ఇవ్వమంటే ఎవరిస్తారండి? అందుకని చెప్పి మేము ఈ రిలే నిరసన దీక్ష అంటే మొన్నటి వారికి చేసుకొని వాళ్ళని ఎవరు ఆలకిస్తారో చేసుకొని అన్నారు. ఇవాళ పూలింగ్ ప్రకటించిన తర్వాత రైతుల దగ్గరికి వెళ్ళినాక అర్థమవుతుంది వాళ్ళకి చాలా స్పష్టంగా. నేను 2 విధాలుగా డిమాండ్ చేస్తే రైతులు 100 విధాలు డిమాండ్ చేస్తున్నారు. నేను చెప్తానే ఉన్నా, ఏమంటే లేట్ అయ్యే కొంది రాను రాను ఇవ్వరు, మీరు ఏదైనా ఒక నిర్ణయం డిసిషన్ వెంటనే తీసుకొని ఇవ్వండి అని చెప్పి చెప్తున్నాం. మీరు ఒకసారి ఏదైనా ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఆడ పెట్టేసి మన పని మనం చేసుకుందామంటే అవ్వదు.
ఏడ ఈ రకంగా రిలే నిరసన దీక్ష చేస్తూ ఉంటే రైతుల కాడికి పోయి పొలం ఇవ్వమంటే ఇస్తారా? ఎలా ఇస్తారు చెప్పండి? ఎందుకంటే మాకు ఆ సమస్య ఆయన అడిగింది మాకు ఇవ్వండి, లేకపోతే ఇంకా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే మా పిల్లల చదువులకు ఇవ్వండి, మా బాకీలకు ఇవ్వండి, పిల్లల పెళ్ళిళ్ళకి ఇవ్వండి అని 100 రకాల క్వశ్చన్లు వేస్తారు. ఇదే మీరు 4 రెట్టింపులు గవర్నమెంట్ వాల్యుయేషన్ 4 రెట్టింపులు కానీ లేదా ఎకరానికి కోటి రూపాయలు కానీ అనౌన్స్ చేయండి, మీకు వెంటనే ఇస్తారు భూములు. నేను చెప్తానున్నాగా సీఎం గారు, మీరు ప్రపంచం మీద ఉన్నారు, ప్రపంచ గిన్నీస్ బుక్లు ఎక్కే స్థాయి మీకు ఉంది. కాబట్టి ఒక పెద్ద మనసు చేసుకొని రైతులకి ఒక చిన్న డిమాండ్ ఒకటి నెరవేర్చమని చెప్తా ఉన్నాం. అప్పుడు వాళ్ళకు కూడా అందరికీ ప్రాబ్లమ్స్ లేకుండా సాల్వ్ అయిపోతుంది. ఆ విధంగా ఇచ్చినట్టయితే ల్యాండ్ ప్రభుత్వానికి ఇమీడియట్గా ఏర్పాటు అవుద్ది. అలాగే రైతుల సమస్యలు తీరుతాయి, రైతు కూలీల సమస్యలు తీరుతాయి. ఇక్కడ రాజధానిలో రేట్లు వచ్చినట్టయితే ఈ రాష్ట్రం మొత్తం కూడా అలాగే రేట్లు వస్తాయి. రాష్ట్రం మొత్తం కూడా ఆనందంగా ఉంటారు. రేపు మళ్ళీ మీకు ఓట్లేసి మేము మళ్ళీ గెలిపించడానికి అవకాశం ఉంటుంది. మీకు 0 సీట్లు కావాలా లేకపోతే 170 సీట్లు కావాలని పదే పదే అడుగుతున్నా. వాస్తవంగా జరిగేది అదే. ఇదే పోకటి ఇంకొక 2 సంవత్సరాలు కొనసాగితే ఖచ్చితంగా 0 సీట్లు వస్తాయి, అనుమానే లేదు. అందుకని చెప్పి నేను ప్రభుత్వాన్ని చెప్తున్నా అంటే మీరు చేయదలిసిన మరి చెయ్యండి ఇమ్మీడియట్గా. ఆ తర్వాత ఎవరు లేట్ అయిపోయింది, ఇంకా టైం లేదు, మీరు చేయలేమని చెప్పి ఎవరు. నేను ప్రభుత్వాన్ని సీఎం గారిని డిమాండ్ చేసేది అదే. గతంలో కూడా చూసాం, నా దగ్గర రాట నామోసేట చిన్న పార్టీ అంటే నాకు తెలిసి అయితే నా దగ్గర రావటం చిన్న పార్టీ నామోసి కాదు, నాది చిన్న కులం అని చెప్పి రావట్లేదని చెప్పి నేను అనుకుంటున్నా. వాస్తవంగా ఇది మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లు అయితే మీకు కావాలి. ఏ మా ఓట్లన్నీ మీ పూరికి ఆస్తి అనుకుంటున్నారా ఏంది? ఎల్లకాలం మీకే వేసి కట్టబెట్టి మీ మోసేతి కింద నీళ్లు తాగుతాం అనుకుంటున్నారా ఏంది? టైం వచ్చింది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి టైం వచ్చింది. అన్ని కులాలు దఫల వారీగా సీఎం చేసే టైం వచ్చింది. అవసరమైతే ప్రతి నెల ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఎలా ఇవ్వాలో కూడా నేను ఒక ప్లాన్ చేస్తున్నా, ఇచ్చి తీరుతా కూడా. ప్రజలు మీరు ఇవన్నీ జరగాలంటే రేపు ఏఆర్ఎస్ పార్టీకి ఒక్క ఓటేయండి, ఇవన్నీ జరిగి చేసి చూపిస్తానని చెప్పి కూడా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి మన మీద విశేషత, చిన్న కులాలంట మనవి, వాళ్ళు ఏం పెద్ద కులాలంట. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారండి అసలుకి. మీరు ఒకడు వచ్చి నాకు ఫ్లాట్ కొని డబ్బులు తీసుకొని ఆ పేపర్ లేకుండా వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి, ఎదర టెంట్ వేయించి అతని చేత కావాలని మన టెంట్ తీపిచ్చేసి వీళ్ళు బీసీలు బీసీ నా కొడుక నీకు పార్టీ కావాలా, మా పార్టీలో పనిచేయి, లేకపోతే మేము చెప్పింది నేను, లేకపోతే నేను సంపుతాను బెదిరిస్తున్నారు. కనీసం ఇప్పుడు ఎన్నిసార్లు నన్ను సంపుతాను బెదిరించారంటే ఆ భగవంతుడు ఉన్నాడు, ఎవరినైనా ఎదుటోడిని ఏమైనా చేద్దామంటే అది వాళ్ళకే తగిలిద్ది. ఎందుకంటే ఏ శక్తి లేకుండా భగవంతుడి అనుగ్రహం లేకుండా ఇంత నడపట్ల, ఆ భగవంతుడి అనుగ్రహంతోనే ఇవన్నీ నడుతున్నాయి.
మీరు పదే పదే ఇదే దాడులు చేయాలి, ఇలాగే చేయాలని చూస్తే ఇదే రిపీట్ అయ్యి వాళ్ళకే తగిలిద్ది. పుట్టగతులు లేకుండా పోతారు, ఈ రాష్ట్రం వదిలిపెట్టిపోతారు, ఇక ఈ రాష్ట్రంలో అడుగు కూడా పెట్టకుండా పోతారనమాట. ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నాను కొంతమంది కూటమి ప్రభుత్వానికి. మీరు పదే పదే ఇలాగ ఉండకుండా మంచి చేయండి ప్రజలకి, మీరు మంచి అనిపించుకోండి. కలెక్టర్లు లేకపోతే ఎస్పీలు గారు ఏమంటే మన ప్రభుత్వం మీద మీ ఎంత చేసినా మంచి అనిపించుకోవట్లేదంటే ఎలా, ఏం చేశారని మీరు మంచి అంటారు?
అంటే మాకు ఒక రక్షకుడు కావాలి, మా యోగక్షేమాలు తెలుసుకునేటువంటి ఒక నాయకుడు కావాలి, అన్ని విషయాల్లో మాకు చేయూతనిచ్చేటువంటి నాయకుడు కావాలి. రాజకీయ పరంగా వారి యొక్క ఉన్నతమైనటువంటి జాతులకు సహాయం చేస్తున్నారు, కానీ బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయం లేదు, వీరిని ఆదరించేవారు లేరు అని వారు ఒక రక్షకుడి కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు అంతకుముందు తన ప్రణాళిక ద్వారా 700 సంవత్సరాలకు ముందు ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రవచించిన ప్రవచనంలో ఆయన ఈ లోకంలోనికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఈ సువార్తను ఎక్కడ తీసుకెళ్ళాడంటే బడుగు బలహీన వర్గాలలో పేదలైనటువంటి వారు, అణదొక్కబడినటువంటి జాతుల్లో ఉన్నటువంటి వారికి ఈ సువార్తను తీసుకెళ్లారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే తారతమ్యాలు లేవు, అందరూ కూడా సమానత్వం కలిగి ఉండాలనేటువంటిది వారు ఉన్నటువంటి ఉద్దేశం. మరి ఈ సమయంలో ఈ 75 రోజు రిలే నిరాహార దీక్షలో ఈ క్రిస్మస్ దినాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి కోటేశ్వరరావు గారిని ఎంతైనా మనం అభినందించాల్సినటువంటి విషయం. లేదంటే వారికి వారుగా ఇంట్లో ఉండి హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని ఉండేటువంటి పరిస్థితి, అలాగే వారి ఇంటిలో కూర్చొని సమస్య ఆర్డర్ పెట్టుకొని తినగలిగేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి పరిస్థితుల్లో కొంతమందికి మాత్రమే న్యాయం జరుగుతుంది, అందరికీ జరగడం లేదని వారు తలంచి వారి పక్షంగా వారు ఈ రీతిగా లేచి ఈ రిలే నిరాహార దీక్ష ప్రారంభించి రాజధానిలో ఉన్నటువంటి రైతులకు సమాంతర న్యాయం జరగాలి, వారు వారి కష్టం వారి జీవితకాలం అంతా పంట పండించుకునేటువంటి భూములు త్యాగం చేసేస్తున్నప్పుడు వారు సరైనటువంటి న్యాయం కావాలని వారు ఈరోజు ఈ నిరాహార దీక్షను ప్రారంభించారు. ఇప్పుడు 175 రోజు చేరువచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం దీనికి స్పందించి మరి వీరు ఏదైతే డిమాండ్స్ చేస్తూ వారి కొరకు కాదు కానీ రైతుల కొరకు వారు చేస్తున్న డిమాండ్స్ను వారు అర్థం చేసుకొని రైతుల పక్షంగా మరి కోటేశ్వరరావు గారు విన్నవించినటువంటి వినతులను స్వీకరించి ప్రభుత్వం దిగి రావాలని, అందుకొరకైనటువంటి క్రైస్తవ విశ్వాసాలు చేస్తున్నటువంటి మేమందరం కూడా వ్యక్తిగతంగా ఈ కార్యక్రమం కొరకు, వారి క్షేమం కొరకు, అలాగే ప్రజలందరి కొరకు, రైతుల కొరకు వారు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష సక్సెస్ అయ్యి వీరి డిమాండ్స్కు ప్రభుత్వం దిగి వచ్చి సహాయం అందించి రైతులకు సమాంతర న్యాయం చేయాలని కోరుకుంటూ మరి ఈ సమయంలో క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఈ నిరాహార దీక్షను 175 రోజుకు తీసుకొచ్చినటువంటి మరి కోటేశ్వరరావు గారికి సంఘపక్షంగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను.
లాఠీ రామకృష్ణ.
ప్రార్థన.
చాలా.
సరిపోతుంది.
సరిపోయింది. ఓకే.
Cake cutting.
First సరిపోయి కేక్.
సరే, ప్రేమగల తండ్రి, మరి ఈ సమయంలో ఈ కేక్ కటింగ్ను మీరు ఆశీర్వదించండి. అనేక పదార్థాలు మీతో నా ప్రేరితులు మధురంగా ఉంటుంది. అలాగే నా ప్రభావ మరి కోటేశ్వర గారు ప్రారంభించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఆయా మిశ్రమ జాతులు అందరూ కూడా చేరి వచ్చి సహకారంగా ఉండి ప్రభుత్వం యొక్క నా ప్రభావ వీరి యొక్క డిమాండ్స్ ఒప్పుకొని ప్రజలకు రైతులకు న్యాయం చేయనట్లుగా మీ కృపను అందుకు గాను నా ప్రభావ ఈ యొక్క తీపి పదార్థం ద్వారా మీరు నోటిని తీపి చేస్తున్నట్లే ఒక దినాన రైతులకు నా ప్రభావ ఇటు తీపి కబురు అందించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.